స్థానిక సమరంలో BRS అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలి. పల్లా సుందర్ రామ్రెడ్డి. జనగామ జిల్లా దేవరుప్పల మండలం అప్పిరెడ్డిపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామ BRS పార్టీ అధ్యక్షుడు యాకయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన భారత రాష్ట్ర సమితి జిల్లా నాయకుడు పల్లా సుందర్ రామ్రెడ్డి హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి వాటిని తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తుందని, రైతు బంధు ఇవ్వకుండా రైతులను, మహిళలకు పింఛన్ పెంచకుండా కళ్యాణ లక్ష్మికి ₹1,00,000 తులం బంగారం ఇస్తానని ప్రజలను మోసం చేసిన తగిన బుద్ధి చెప్పాలని BRS నాయకుడు పల్లా సుందర్ రామ్రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఇన్ఛార్జి ఎండి ఖాసిం, మాజీ సర్పంచ్ సుధాకర్, వంగ అర్జున్, మాలోతు మధు, BRS పార్టీ గ్రామ కార్యదర్శి కోటయ్య, మహేందర్, కొండాజీ, పిట్టల సోమయ్య, దండు నరసింహులు, సింధె లక్ష్మణ్, జి వెంకటరెడ్డి, పిట్టల యాదయ్య, ప్రచార కార్యదర్శి గడ్డం సోమరాజు, వార్డు సభ్యులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడుతున్నాం. ఇంకొక వారం రోజులు అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా 5 రోజులు శ్రమ పడితే మనం గ్యారంటీ గెలవడానికి ముందటున్నాం. మేము ఇక్కడ ఆల్రెడీ ఒక సర్వే చేసినాము. నేను చెప్తున్నాను, దాదాపుగా 100-150 ఓట్లతోటి ఇప్పటికే మన అభ్యర్థి కవితా అంజయ్య గారు గెలుస్తున్నారు. ఇది ఆల్రెడీ తేలిపోయింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొందరు వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు, మేము ఇల్లు ఇయ్యము, రేషన్ కార్డు ఇయ్యము, పెన్షన్ ఇయ్యమని. వాళ్ళు నేను ఒకటే ఒకటి అడుగుతాను, ఈ 2 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసింది ఏముందండి? రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండు, బతుకమ్మకి దసరాకి ఇచ్చే 2 సార్లు చీర ఎగ్గొట్టి ఇందిరమ్మ చీర అని మొన్న ఎందుకు ఇచ్చిల్లో ఎప్పుడు ఇచ్చిల్లో దానికి ఒక ఇస్తే ఒక సందర్భం ఉండాలి. పుట్టినరోజు రోజు లేకపోతే పండగ రోజు లేకపోతే ఏదో ఒకటి ఇస్తాం. అంటే వానికి అవసరం ఉన్నప్పుడు రైతు బంధు ఇస్తాడు, వానికి అవసరం ఉన్నప్పుడు చీర ఇస్తాడు. ఇది గ్రహించారు కదా మీరంతా. ఇంకోటి, ఇప్పుడు మనం 2 సార్లు వాళ్ళు ఎమ్మెల్యే ఓటు ఎమ్మెల్యే గెలిచిండు, ఎమ్మెల్యే మీరు దయాకర్రావు గారికి అధికంగా ఓట్లు వేసిండు. కానీ ఎంపీకి వచ్చేసరికి మళ్ళీ సరే వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా అని వాళ్ళకి వేసిండ్రు. నిజమే కదా, ఇది అప్పిరెడ్డిపల్లిలో జరిగింది కదా. మరి ఏం ఉపయోగం జరిగింది వాళ్ళకి వేయటం వల్ల? ఏం లేదు కదా. ఒక 5-6 ఇళ్ళు ఇచ్చినట్టు చేసిండు. వాళ్ళకు కూడా అన్ని బిల్లులు వస్తాయని గ్యారంటీ లేదు. మనం 30 ఇళ్ళు కట్టినాం, ప్రతి గల్లీ సీసీ రోడ్డు పోసినాం. ఇది నిజమే కదా. ఈ 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ ఎవరు లేరు. ఎమ్మెల్యే గారే సర్పంచ్ కదా, వాళ్ళే ముఖ్యమంత్రి కదా. కనీసం ఏ గల్లీలైనా బల్బు మార్చిలా, ఎక్కడైనా చిన్న సీసీ రోడ్డు పోసిలా, ఎవరి పెన్షన్ అయినా 2000 నుంచి 4000కి అయిందా? కాలేదు కదా. మీ అందరికి 2500 రూపాయలు ఇచ్చినట్టు కదా, ఇచ్చిలా లేదా?